సే నేను నిన్న డెకరేట్ నేను చేసిన మొత్తం. పిచ్చి పట్టింది, పిచ్చి పట్టింది మైరకి, పిచ్చి పట్టింది.
అండ్ ఈరోజు లంచ్కి నేను చేసిన స్పెషల్ ఎగ్ పులుసు, తెలంగాణ ఎగ్ పులుసు చేసిన.
ఉమైరా చక్కగా వండుకోరాదే, గిట్ల స్ట్రైట్గా వండుకో మైరా, గిట్లా. అగో మళ్ళా గుర్రు. అరే స్ట్రైట్గా వండుకుంటానా? ఇట్లా కొంచెం. హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్ and welcome back to our channel. So అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మాకు నిన్న బాగా ఎంజాయ్ చేసినాం. ఫస్ట్ టైమ్ ఈ సంవత్సరం మేము America లో ఉన్నాం. లాస్ట్ ఇయర్ హైదరాబాద్లో సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ సంవత్సరమే America లో ఫస్ట్ టైం అన్నట్టు. సో ఇక్కడ ఎట్లుంటుంది ఏంది ఏం తెలియదు. కాకపోతే తెలిసిన ప్లేస్ ఒకటి చూస్తే అక్కడ చాలామంది ఉంటారు, ఫైర్ వర్క్స్ జరుగుతాయి అని, గ్రాండ్ స్పేస్ అని. అది మాకు ఇంటి దగ్గరే. సో అది ఫ్రీ, టికెట్స్ లాంటిది ఏం అవసరం లేదు. అక్కడికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవచ్చు. అంటే ఫైర్ వర్క్స్ ఉంటుంది, డీజే ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, డ్రింక్స్ అంటే మనమే కొనుక్కోవాలి, అవన్నీ ఉంటాయి అని అంటే అక్కడికి వెళ్ళిపోయినాం నిన్న. బాగా ఎంజాయ్ చేసినాం. కాకపోతే వెళ్ళిన కాసేపు ఓకే, కానీ మస్తు చలి ఉండే, చాలా అంటే చాలా చలి ఉండే. మైరా దానికి నేను స్వెటర్ వేసిన, దానికి ఒకటి జాకెట్ వేసి ఒక టవల్ దానికి కట్టుకొని కూడా నేను తీసుకొని పోయినా. కాకపోతే ఉన్న చలికి మైరా అస్సలే తట్టుకోలేకపోయింది. చాలా ఇట్లా వణికి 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 మస్తు వణికింది. దాని వణుకు చూస్తే మాకే భయం అయిపోయింది. ఆయన వణుకు చూస్తే ఎట్లనైనా నేను దానికి కొంచెమన్నా వామ్ ప్లేస్లో కూర్చోబెట్టాలి అని అనుకున్నా. సో గివ్ అప్ ఇవ్వలే. దగ్గరలో ఉండే మళ్ళీ ఇంకొకరి దగ్గర పోయినా అక్కడ ఆల్రెడీ రెండు డాగ్స్ ఉన్నాయి. ఓకే, వీళ్ళకు కూడా డాగ్స్ ఉన్నాయి కాబట్టి డాగ్, నాకు కూడా డాగ్ ఉన్నది, వాళ్ళకి అర్థమవుతుంది ప్రాబ్లం అని చెప్పి వాళ్ళ దగ్గర పోయినా. పోతే కూడా మధ్యలో వాళ్ళ డాడీ అక్కడ ఉండి వేర్ are you going అని అన్నాడు. అంటే మా కిడ్ డాగ్కి చాలా షివర్ అవుతుంది, తనకి కావాలి, జస్ట్ ఫ్యూ మినిట్స్ ఉండి వెళ్ళిపోతానంటే తర్వాత వెనకాల ఉన్న అమ్మాయి let her come let her come అని అన్నది అన్నట్టు. అంటే అప్పుడు వాళ్ళ డాడీ ప్లీజ్ ప్లీజ్ అని అంటే వాళ్ళకి చిన్న క్యూట్ డాగ్స్ ఉన్నాయి, త్రీ మంత్స్ అంట. అక్కడికి వెళ్ళి మైరాని అక్కడ కూర్చోబెడితే అప్పుడు సెటిల్ అయింది. అయినా మేము ఎక్కువసేపు ఉండలేకపోయినాం. జస్ట్ న్యూ ఇయర్ అయ్యి ఫైర్ వర్క్స్ అయ్యేంత వరకు ఉన్నాం. ఇంకా కూడా ప్రోగ్రామ్ ఉండే, బట్ మైరా సిచ్యువేషన్ చూసి ఉండదలుచుకోలేదు, వచ్చేసినాం. న్యూ ఇయర్ అయితే వచ్చేసింది. సో ఇన్ని డేస్ ఏం చేసినామో ఏందో ఏమో తెలియదు, కానీ మళ్ళీ కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది. కొత్త ఇలా ఉండాలి అనుకుంటాం, ఇలా resolution తీసుకోవాలి అని అనుకుంటారు చాలామంది. సో నేను కూడా అనుకుంటా చాలా మట్టుకు, బట్ నాకు చాలా బద్ధకాలు ఎక్కువ. అందుకని ఈరోజు చేసేది రేపు చేద్దాంలే, రేపు చేసేది ఎల్లుండి చేద్దాంలే అని చాలా నేను ప్రొలాంగ్ చేస్తూ ఉంటా ఏదైనా పనిని. నాలో ఉన్న నెగటివిటీ ఏదైనా ఉంది అంటే అదే. సో అదొక్కటి నేను కొంచెం చేంజ్ చేసుకుందామని అనుకుంటున్నా ఈ ఇయర్ నుంచి.
సో అందుకని డే వన్ నుంచే నేను వ్లాగ్స్ చేద్దాము, కొంచెం రెగ్యులర్గా పెడదాము అని అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి నేను వీడియో పోస్ట్ చేసినా, నేను ఏదైనా చేసినప్పుడు పెట్టినా కూడా నాకు తెలుసు నేను యాక్టివ్గా ఎక్కువగా ఉండనని. అందుకని నేను ప్లీజ్ సబ్స్క్రైబ్ అని అడ అనడానికి కూడా నాకు కొంచెం హెజిటేషన్ వస్తుంది. ఎందుకంటే నేను అసలు పెడతనే లేను, ఎలా అడగాలి వీళ్ళని అని. అందుకని అదొక్కటే నేను ఈ ఇయర్ కొంచెం చేంజ్ చేద్దామని అనుకుంటున్నా. And moreover I want to be myself and also కొంచెం టైం కొంచెం బిజీగా ఉందాము, ఏదైనా ఖాళీగా ఉండకుండా. ఆల్రెడీ జాబ్ లాంటివి అట్లాంటివి ఏం లేవు ఇక్కడ, నేను ఇండియాలోనే వదిలేసి వచ్చాను. ఇక్కడ జాబ్ దొరకడం అనేది చాలా కష్టం అయిపోయింది. సో ఉన్న టైంని ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటాను అనేది నా చేతుల్లో ఉంటుంది. అండ్ మైరాకి ఈరోజు స్నానం చేయించాలి, నిన్ననే చేపిద్దామని అనుకున్నా. సో నిన్న ఎట్లాగో బయటికి వెళ్ళాలి కదా, సో అక్కడి నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత చేపిద్దాంలే అని అదొకటి. అండ్ ఆల్సో చాలా వెదర్ చాలా కోల్డ్ ఉంది కదా, ఎందుకులే అని అనుకున్నాం. But already one week every one week ఒక్కసారి అయితే కంపల్సరీ చేపిస్తా. సో ఆల్రెడీ వన్ వీక్ అయిపోయింది నిన్నటికే. సో ఈరోజు చేపిద్దాము, న్యూ ఇయర్ రోజు కదా అని డిసైడ్ అయిపోయినా. అందుకే దానికి ఆల్రెడీ అక్కడ ఇట్లా దాని టవల్ అవన్నీ పరిచి పెట్టిన. మైరకి స్నానం చేయడం అంటే ఇష్టం. నేను కొన్ని రీల్స్లో వాటిలో చూసిన డాగ్స్కి స్నానం చేపియాలి అని అంటే వాళ్ళు అసలు ఇష్టపడరు అని విన్నా. కానీ మా మైర అట్లా కాదు, దానికి ఇష్టం స్నానం చేపించడం అని చేయడం అని అంటే. సో ఇప్పుడు చూడండి మీరే, నేను దాన్ని పిలిపిస్తా, పిలిపించి దానికి స్నానం చేపిస్తా చూడండి. ఏమాత్రం హెజిటేట్ కాకపోతే మంచిగా వస్తుంది, మంచిగా హాయిగా స్నానం చేస్తుంది. సో స్నానం చేపిద్దాం పదండి. స్నానం చేద్దామా? ఏమైంది, ఏం వెతుకుతాను, ఏం కావాలి? నీ చూస్టిక్ ఇక్కడే ఉంది కదా. నేను క్యాష్యూస్ తిన్నా, క్యాష్యూస్ స్మెల్ వస్తుంది. పదా దా, ఇప్పుడు మంచి ఇలా కూర్చుంటుంది. దా నాన్న, చలో ఎక్కు పదా. రెడీ చేద్దామా?
ఫోన్ తడిసిపోతుందేమో అని ఫోన్ పక్కన పెట్టేసి స్నానం చేపించిన. స్నానం చేసిన తర్వాత ఇది పరిస్థితి. అంటే మొత్తం రాము రేమో లాగా మొత్తం మారిపోతుంది మైరా, చెంగడు బింగడ అటు ఇటు ఎగురుతుంది. సో లాస్ట్కి మాత్రం ఇట్లా కూర్చోబెట్టి మొత్తం తుడుస్తా, లేకపోతే మస్తు వణుకుతుంది. ఈ షిట్జుకి ఫర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎండడం కష్టం. ఈమె డ్రయ్యర్ పెట్టించుకోదు, డ్రయ్యర్ ఆన్ చేస్తే కథం, ఇంకో ఇట్లా ఉరికి అక్కడిక్కడ దాక్కుంటుంది. మళ్ళీ నా మీదనే ఎట్లా అరుస్తుంది చూడండి.
పిచ్చి పట్టింది, పిచ్చి పట్టింది మైరకి, పిచ్చి పట్టింది. మైరకు స్నానం చేయించేసరికి నా బట్టలు కూడా తడిచినాయి, నేను కూడా స్నానం చేసేసిన. సాయంత్రం సిక్స్ అవుతుంది. ఈరోజు అంతా మాకు కొంచెం లేట్గా స్టార్ట్ అయింది అన్నట్టు. మేము బ్రేక్ఫాస్టే మధ్యాహ్నం చేసినాం. ఈరోజు లంచ్ స్కిప్, ఎందుకంటే నిన్న పార్టీ నుంచి వచ్చేసరికి మధ్యరాత్రి టూ అయింది అన్నట్టు, అందుకని అన్నీ లేట్ అయిపోయినాయి ఈరోజు. మైరకి చికెన్ బాయిల్ చేస్తున్నా, నేనైతే హాయిగా చాయ్ పెట్టుకున్నా, మా ఆయనకి టీ ఇచ్చేసిన, ఆయన తాగుతున్నాడు, నేను కూడా టీ తాగేస్తున్నా.
Chai with puri, nice combination. నీకైతే ఏం కాంబినేషన్ ఇష్టం అయాన్ష్? Milk with
నాకా milk and Oreos, లేకపోతే మిల్క్ అండ్ ఏదైనా ఒక సీరియల్.
okay, అదే చాయ్ విత్ సకినాలు, క్యారబిల్లలు, పూరి అండ్ పూస, బిస్కెట్స్. మైరకి అన్నం తినిపిస్తాను అంటే పెడిగ్రీ. అయినా తినిపియొద్దు, తప్పే, అలవాటు చేసుకోవాలి. కాకపోతే ఈ మధ్య హెల్త్ బాగుంటలేదు, అలవాటు అవ్వడానికి కొంచెం ఇక్కడ రై ఇండియాలో ఉంటే రైసే తిన్నది మైరా. సో పెడిగ్రీ తిన్నది చిన్నప్పుడు. ఈ ఒక వన్ టూ ఇయర్స్ నుంచి అయితే రైసే తింటుంది, rice with boiled chicken. So ఇది ఇక్కడ అలవాటు చేయాలి అని మెల్లమెల్లగా తినిపిస్తున్నా. ఇనిషియల్గా నేను అయినా గొంతులయ్యా, జస్ట్ నాలుక మీద పెడతా, అదే తింటుంది. అట్లా నాలుక మీద పెట్టేస్తే ఆమెనే తింటుంది అన్నట్టు. ఈ అలవాటు కూడా నేను తక్కువ చేసుకోవాలి, మెల్లి మెల్లిగా డిక్రీజ్ చేస్తా. అట్లా నాలుక మీద పెడితే ఆమెనే తింటుంది అన్నట్టు. That's it.
So ఈరోజు డిన్నర్కి నేను ఎగ్ పులుసు చేసిన, ఎందుకంటే నిన్ననే నేను చికెన్ బిర్యానీ చేసేసిన, అందుకని ఈరోజు ఎగ్ పులుసు. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మేము పూరి అండ్ శాకం చేసిన అన్నట్టు. సో సో డిన్నర్కి ఎగ్ పులుసు అండ్ రైస్. సో ఇప్పటి నుంచి కొంచెం డైట్ ఫాలో అవ్వాలి. ఈరోజు అంతా టైం అటు ఇటు అయింది కాబట్టి ఈ రోజు అయితే ఇది తినేస్తున్నాం. ఇది మా తెలంగాణ స్పెషల్ ఎగ్ పులుసు. మీరు ఇట్లనే చేసుకుంటా, నేను దీని రెసిపీ ఎప్పుడైనా షేర్ చేస్తానులేండి.
నాకైతే నచ్చింది. తిని చెప్పు, ఏమైనా తక్కువ పడ్డదా?
బాగానే ఉంది. బో, నా చేతులు ఎట్లా వస్తలేవు నిజంగా.
బాగుంది. వేడి వేడి గరం గరం.
ఏం చేస్తున్నావు శ్రావణి?
మొత్తం ఇవన్నీ క్లీన్ చేసేస్తాను, ఎందుకంటే రేపు పొద్దున లేవంగానే మనకి టీలకి టిఫిన్లకి అన్ని గిన్నెలు ఉండాలి కదా. ఇవన్నీ ఇప్పుడే క్లీన్ చేసుకున్నాం అనుకో, మంచిగా డైరెక్ట్గా ఇట్లా గిన్నెలు తీసేసుకొని వండేసుకోవచ్చు, టీ పెట్టేసుకోవచ్చు. అదొకటి. రెండోది ఏంటిదంటే మనం ఇప్పుడే అన్నం తిన్నాం కదా, పోయి డైరెక్ట్గా ఇట్లా వండుకోవద్దంట, పొట్టొస్తుందంట. సో తిన్నది అరగాలంటే ఇట్లా నిల్చొని పని చేస్తే కొన్ని క్యాలరీలు కరుగుతాయి, అప్పుడు వండుకోవచ్చు. అందుకని ఇదంతా చేసుకుంటున్నాను.
పొట్ట వచ్చింది కదా ఆల్రెడీ మనకి. మనకు ఆల్రెడీ వచ్చింది కదా పొట్ట.
వచ్చింది తగ్గించుకోవద్దా మరి? తగ్గించుకోవాలి ఇప్పటి నుంచి.
ఓకే, ఏంది అది? నిర్మా
నువ్వు ఉండాలి అందుకే వీడియోలో. మంచి sense of humour.
washing powder Nirma.
Nirma, ఇక్కడ నిర్మా దొరుకుతుందా? మనం ఇండియాలోనే నిర్మా వాడలే. విమ్ విమ్ కూడా కాదు, ఏంటిదో ఇక్కడ ఏదో డిష్ వాష్ లిక్విడ్ వాల్మార్ట్లో తెచ్చుకున్నాం, కానీ బాగుంది
బాగుందా?
బాగుంది.
తాగేవు
You silly fellow.
ఆ బ్లూ కలర్ అదేనానే?
అదే బాగా కనిపిస్తుందా వీడియోలో?
వెరీ గుడ్. జూమ్ చేస్తే ఏదైనా క్లారిటీ పోతుంది.
బాగుంది. రికార్డ్ అవుతుందా? ఎగ్ పుల్స్ బాగుందా?
ఎగ్ పుల్స్
ఎగ్ పుల్స్
బాగుంది.
నాకు ఇట్లా తూముకోవడం అంటే మంచిగా అనిపిస్తుంది తెలుసా, అదొక సాటిస్ఫాక్షన్ వస్తుంది.
అరే అనో
మళ్ళీ బట్టలు పిండుకోవడం, బట్టలు పిండడంలో ఉండదు సాటిస్ఫాక్షన్, కానీ తోమడంలో మంచిగా అనిపిస్తుంది నాకు.
అనవసరంగా డిష్ వాషర్ ఉన్నట్టున్నది కదా.
డిష్ వాషర్ అందుకే ఎక్కువ వాడం కదా, వేస్ట్ డిష్ వాషర్. ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు యూజ్ చేస్తారా డిష్ వాషర్ నాకు తెలియదు, కానీ నేను యూజ్ చేస్తా ఎక్కువ ఉన్నప్పుడు, ఇక నాకు బోర్ కొట్టినప్పుడు, కానీ వేస్ట్ అనిపిస్తుంది.
అయ్యో,
చాలు ఇక అయిపోయింది, తోముకోవడం అయిపోయింది, ఇప్పుడు కడుక్కోవడం మిగిలింది. Okay friends, bye bye friends.
ఇల్లు క్లీనింగ్ పని అయిపోయింది. ఇప్పుడు చాలా బట్టలు ఉన్నాయి పిండినవి, అవన్నీ కూర్చొని మడత పెట్టాలి. సో మీన్ వైల్ మడత పెడుతూ నేను మిమ్మల్ని ఒకటి అడుగుదామని అనుకుంటున్నా. సో న్యూ ఇయర్లో స్టార్టింగ్లో మంచిగా జరిగితే మొత్తం ఇయర్ అంతా బాగా జరుగుతుంది. ఒకవేళ నెగిటివ్ విషయాలు ఏమైనా జరిగితే మళ్ళీ మొత్తం నెగిటివ్ జరుగుతుంది అని మీరు నమ్ముతారా? ఒకవేళ నమ్మితే అలా నమ్మకండి. సో అదృష్టం అనేది మనకి ఎప్పుడు ఎలా తలుపు తడుతుంది అనేది మన చేతుల్లో లేదు. సో మనం కష్టం మీద ఫోకస్ చేయాలి అంతే తప్ప ఇదంతా నేనైతే నమ్మను. ఒకవేళ మీరు నమ్మి మీకు మంచి జరిగితే ఓకే, బట్ నమ్మినా మంచి జరగని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫీల్ అయితే అస్సలు అవ్వకండి. ఇదంతా సుత్తి, ఫస్ట్ డే బాగుంటుంది, సెకండ్ డే బాగుండదు, this is all అంత ట్రాప్. నేనైతే అస్సలే నమ్మను. మంచిగా ఉండాలి, కష్టపడాలి, వీలైతే నలుగురికి సహాయం చేయాలి, నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవాలి అనే సిద్ధాంతాన్నే నేను ఇప్పటి వరకు నమ్మినా అదే నమ్ముతాను కూడా. సో మీరు కూడా అదే పాటిస్తే బెటరు. ఎంతో కొంత మీకు ఉన్నంతలో ఎంతో కొంత పేదవానికైతే సహాయం చేయండి. డబ్బు సంపాదించినా సంపాదించకపోయినా, అది మన దగ్గర ఉన్నా లేకపోయినా నలుగురిట్లో మంచి పేరు తెచ్చుకుంటే చాలు, మన జీవితం ధన్యమైనట్టే. నేనైతే అదే ఫాలో అవుతా. సో మీరు కూడా అదే ఫాలో అయితే బెస్ట్. అమ్మా, ఇన్ని బట్టలు మడత పెట్టాలి ఇప్పుడు. ఇవన్నీ ఒక్క చిటికెలో అలా వెళ్ళి ఇలా వచ్చేలోపు నేను మడత పెట్టేస్తా తప్పదండి. టడా, అన్నీ మడత పెట్టేసిన. ఇప్పుడు ఇవి మా ఆయన ఆయన దాంట్లో, మా ఆయన మా ఆయన దాంట్లో అన్నీ సగ్రిగేట్ చేసి పెట్టేసేయాలి.
Okay, good stuff, good stuff.
పండుకుందామని తీస్తే అగో దీంట్లో
What did they do when the plane destroy the moon?
Uh, should we just arrest these guys?
బిస్కెట్లు దాచిపెట్టుకుంటుంది ఇలా అన్నీ
Um, they um found the off switch of that and then they just turned it off.
మా మేడం ఉన్నది అక్కడ.
Okay, I think this is pretty much destroyed.
దమ్మా
I just got the wing. Diamond fire, diamond fire, diamond fire, diamond fire. Squeaky, squeaky, they have a mace, they have a mace, they have a mace, they have a mace, they have a mace.
బొజ్జు బొజ్జు నాన్న, బయటికి పోతాయా?
The mace is the strongest item weapon in
బయటికి పోదామా?
What's, what's the plan?
the entire
What's the plan?
పోయి వస్తావా
game.
What's the plan?
ఒక్కసారి?
What's the plan? Are they setting off you?
The amount of uh blocks
బావా మైరనంటే ఒక్కసారి బయటికి తీసుకపో.
the amount of blocks you go high is the amount of damage it does.
పో, తీసుకపోతాడు.
So one block high does one heart.
పోతావా బయటికి పోతావా?
Yourself, come down and then hit someone.
పో,
Boom, that's fifty hearts of damage.
తొందర్రా, ఇట్లా పోయి ఇట్లా వచ్చేసాయి. ఓకే, పో.
Easily killing anyone.
మరి
Yep, just start getting up on them.
రావా?
పోదామా అను,
పోదామా?
బయటికంట పోతావా?
బయటికి పోదామా?
వద్దు,
ఓకే బాయ్, నేను పోతున్నా బాయ్. నీ బెల్ట్ ఏది?
బెల్ట్ అక్కడ దానికి వేసిన.
Okay bye Myra.
Bye.
Is this all disabled? Okay, it, it seems like there's only like
I'm ending this vlog here. So అదండి, ఇలా అయింది నా డే. సో ఈరోజు మధ్యాహ్నం స్టార్ట్ అయింది యాక్చువల్లీ మా డే, ఎందుకంటే రాత్రంతా పార్టీ అక్కడ అయిపోయి వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి, లేట్గా లేచినాం కాబట్టి లేట్గా స్టార్ట్ అయింది. సో రేపటి నుంచి కొంచెం ఆన్ టైం, కొంచెం పద్ధతిగా <laughs> అలా ఉందామని. సో హెల్త్ అయినా ఏదైనా కొంచెం పాటిద్దాము, ఎందుకంటే పిచ్చెక్కుతుంది ఖాళీగా ఉండి ఇక్కడ. సో అన్నీ పాటించి హెల్తీగా ఉందాము అని ఈ ఇయర్ నుంచి కొంచెం అలా చేద్దామని నిర్ణయించుకున్నా. సో ఈ డే ఇట్లా యాక్చువల్గా మాది టూ బెడ్రూమ్ కదా, మైర్ ఆయాన్ష్కి వేరే బెడ్రూమ్ ఉంటుంది. ఇక వాడు పెద్దగా అయిండు కదా, ఇక బెడ్ కూడా సరిపోదు అని చెప్పి మేము టూ బెడ్రూమ్ తీసుకున్నాం. కానీ ఆయాన్ష్ ప్లేస్ని ఇప్పుడు మైరా ఆక్యుపై చేసింది అన్నట్టు, అది పడుకుంటుంది ఇప్పుడు మా మధ్యలో. అండ్ ఇప్పుడు బయటికి పోయింది, వాష్రూమ్ అవన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చి ఇక పండుకుంటుంది హాయిగా. ఇప్పుడు అంటే మార్నింగ్ లేస్తుంది madam. So that's it, I'm ending this vlog here. మళ్ళీ రేపు మళ్ళీ కొత్త వ్లాగ్తోని కొత్త రోజుతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. ఉమైరా చక్కగా వండుకోరాదే, గిట్ల స్ట్రైట్గా వండుకో మైరా, గిట్లా. అగో మళ్ళా గుర్రు, అరే స్ట్రైట్గా వండుకో అంటానా? ఇట్లా బజ్జో. గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్. అమ్మో గుర్రా గుర్రా. సరే అంతే, చిట్టి చిట్టి గుడ్ నైట్.